పల్లెసీమల అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. రాజాపేట మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. పిట్టలగూడెం, సోమారం, బొందుగుల, పారుపల్లి, బూరుగుపల్లి, కుర్రారం, జాల కొత్తజాల, సింగారం, మల్లగూడెం, పాముకుంట గ్రామాల్లో సీసీ రోడ్లు, కమ్యూనిటీ హాల్స్, అంగన్వాడీ భవనాలు, పాఠశాలల ప్రహరీ గోడలు వంటి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం revanth reddy నాయకత్వంలో ఆలేరు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ప్రజలకు తెలిపారు. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆయనతో పాటు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బీర్ల ఐలన్న గారి నాయకత్వం, బీర్ల ఐలన్న గారి నాయకత్వం.
ఈరోజు స్కూల్ ప్రయాణ కూడా ఫౌండేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, గ్రామ పెద్దలకు, ఇక్కడ స్థానికులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే ఈ 5 లక్షలు కాదు, ఇంకా దానికి ఎస్టిమేట్ ఎంతైతే అంత తప్పకుండా ఈరోజు ప్రజాప్రభుత్వం విద్యకు వైద్యానికి పెద్దపీట వేసి గౌరవ ముఖ్యమంత్రి అన్ని విధాల విద్యార్థులకు డైట్ ఛార్జ్ కానీ, మెస్ ఛార్జ్ కానీ అన్ని వసతులు పెంచి విద్యా ప్రమాణాన్ని పెంచాలి. పేదలందరూ కూడా ఉన్నత స్థాయిలో పెద్దలు చదివే చదువులు చదవాలని చెప్పి అన్ని రకాల ఒక కార్పొరేట్ స్థాయిలో ఇక్కడ విద్యను అందించాలనే మంచి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి ముందుకు పోతున్నా. నుంచి ఇది మా పెద్దలు, మా గురువర్యులు మోత్పల్లి నర్సులు ఊరు కాబట్టి, ఆయన పెంపకంలో పుట్టిన ఊరు కాబట్టి నిజంగా ఒక క్రమశిక్షణగా ఒక నాయకుడు వస్తే ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ రకంగా స్వాగతం పలకాలి, నమ్మిన వ్యక్తికి ఏ రకంగా మెజార్టీ ఇవ్వాలనేది ఈ మండలంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చిన ఈ గ్రామాన్ని నా సొంత గ్రామంగా లెక్క చూసుకుంటాను. ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా. పెద్దలు 80 లక్షలు ఇన్ని లక్షలు అని చెప్తున్నారు, ఇంకా చాలా ఇచ్చేది ఉంది. 80 లక్షలు ఒక లెక్క కాదు మనకు. ఇది ఇందిరమ్మ రాజ్యం. మీ అందరి సహకారంతో ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వాన ప్రజలందరికీ సంక్షేమాలు అందియాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వం. అందుకే నేను చెప్తున్నా, నా గురువారి మోత్పల్లి నరసింహ గారు సొంతూరు, నాకు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి తమ్మి ఈ రకంగా పరిపాలన చేయాలి, ఈ రకంగా గ్రామాల అభివృద్ధి చేయాలని నాకు ఎప్పటికప్పుడు చెప్తాడు.
సరే సార్,
కాబట్టి తప్పకుండా ఆయన నాయకత్వాన్ని, ఆయన సూచనల మేరకు ఈ ఆలేరు ప్రాంతాన్ని, ముఖ్యంగా రాజాపేట మారుమూల గ్రామం కాబట్టి ఏదైతే మొన్ననే 11 కోట్లు పెట్టి బ్రిడ్జి కట్టిస్తున్నాం అక్కడ. ఆ మధ్యలో బ్రిడ్జి లేక కొద్ది అమ్మాయిలు కూడా బొందుగుల దగ్గర కొట్టుకపోయారు. ఆ బ్రిడ్జితో పాటు ఇంకో వాగు కూడా అడిగిరు, అదేం వాగు కూడా 6 నెలల్లో దోసల వాగు శాంక్షన్ చేసి కట్టిస్తా అని చెప్పి మాటిస్తూ, ఎవరైనా ఇండ్లు రాని వాళ్ళు కానీ ఇంకెవరైనా రేషన్ కార్డు రానైతే నేను ఇక్కడనే ఎంఆర్ఓ చెప్పిన, రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. నీ కొడుకు పెళ్ళై కోడలు వచ్చిందంటే నీకు మళ్ళీ రేషన్ కార్డు ఎక్కాల్సిందే. నీ కొడుకులకు పిల్లలు అంటే వాళ్ళకి రేషన్ కార్డు ఎక్కాల్సిందే. ఒక్క నిమిషం పెద్ద ఆయన. ఈ సంక్షేమ పథకాలతో పాటు రైతన్నల కాళ్ళు కడగాలని చెప్పి గోదావరి నీళ్లు ఇక్కడ గంధమల్ల కట్టి గంధమల్ల నుంచి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేయాలని చెప్పి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి తోటి గంధమల్ల కూడా శంకుస్థాపన ఫౌండేషన్ వేసుకున్నాం.